అందరికీ నమస్కారం. నిత్యం మనం భోజనంలోకి ఎన్నో రకాల కూరగాయలతో, ఆకుకూరలతో కూరలు చేసుకుని తింటూ ఉంటాం. అయితే వేడి వేడి అన్నాన్ని ఏదైనా పచ్చడితో తింటే ఆ తినే రెండు ముద్దలైనా ఎంతో రుచిగా అనిపిస్తుంది. అందుకే అప్పుడప్పుడు ఇలాంటి పచ్చళ్ళను మనం తినే ఆహారంలో భాగంగా చేసుకోవాలి. ఈ పచ్చడి చాలామందికి తెలిసే ఉంటుంది, కానీ తెలియని వారి కోసం ఒకసారి దోసకాయ పచ్చడి. ఈ కూర దోసకాయలతో ఈజీగా పచ్చడి ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కూర దోసకాయలను శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత వాటిపైన ఉన్న పొట్టును తీసివేయాలి. ఆ కాయలను మధ్యగా కట్ చేసి వాటి మధ్యలో ఉన్న దోస గింజలన్నింటినీ కూడా తీసివేయాలి. ఇప్పుడు ఆ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి రుచికి తగినంతగా కారం, ఉప్పు వేయాలి. అందులోనే ముందుగా వేయించి పెట్టుకున్న జీలకర్ర, మెంతులు, ఆవాలు ఈ మూడింటి మిశ్రమాన్ని ఒక టీ స్పూన్ మోతాదులో అందులోనే కలపాలి. ఇప్పుడు అంతా బాగా మంచిగా ఒకసారి కలపాలి. ఉప్పు, కారం, జీలకర్ర, ఆవాలు, మెంతుల పొడి దోస ముక్కలకు మంచిగా పట్టేలా కలపాలి. ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టి స్టవ్ వెలిగించి పోపు వేయడానికి ఒక గిన్నెను స్టవ్ పై పెట్టాలి. అది కాస్త వేడి కాగానే సరిపడా ఆయిల్ పోసి అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు మొదలైన పోపు గింజలన్నీ కూడా వేసి అవి కాస్త వేగాక అందులోనే ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంచుకొని ఆ వేడి నూనెలోనే వేయాలి. ఆ తర్వాత పసుపు కూడా వేసి ఆ మిశ్రమాన్నంతటినీ కూడా దోసకాయ ముక్కలతో కలపాలి. ఆ మిశ్రమాన్ని అంతా బాగా ఒకసారి మంచిగా కలపాలి. ఆ తర్వాత చివరగా ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను కచ్చా పచ్చాగా దంపి ఆ మిశ్రమంలోనే కలపాలి. అంతే, గుమగుమలాడే దోసకాయ పచ్చడి రెడీ. వేసవి కాలమైనా, వర్షాకాలమైనా, చలికాలమైనా, కాలం ఏదైనా కానీ వేడివేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.